కాబట్టి మొదటి విషయం, మీరు తినడం కోసం చక్కెరను తగ్గించాలి. రెండవ విషయం, నేడు ప్రతిరోజు చాలా తాగితే మీరు దానిని పరిమితం చేయాలి. మూడవ విషయం, మీరు పదార్థాలను తినకూడదు. తరువాత మీరు చాలా రిఫైన్ చేయబడిన కార్బోహైడ్రేట్లను నివారించాలి. సోరియాసిస్ రోగికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉంది, అందుకే సోరియాసిస్ జరగాలింది. కాబట్టి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ జరిగింది, మీరు మందులు, ఔషధం తీసుకున్నారు, చికిత్స తీసుకున్నారు, కానీ ఈ రోగనిరోధక శక్తిని సహజంగా ఎలా బలపరచాలి అనే విషయంపై మాట్లాడాలి. ఈ రోజు మనం దాని గురించి మాట్లాడుతున్నాం. హలో, నేను dr megha chaturvedi, నా ఛానల్కు మీరు స్వాగతం. కాబట్టి మొదటిగా మీ రోగనిరోధక శక్తి చాలా హైపర్ యాక్టివ్ అవుతుంది. కాబట్టి మీకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ జరిగింది. సోరియాసిస్ లేదా మరేదైనా స్వయం ప్రతిరక్షక రోగం ఉన్నవారు కూడా ఈ విధంగా పాటుగా ఉండవచ్చు. కాబట్టి మీరు ఏ ఏ విషయాలను నివారించాలి? దీనితో మీ రోగనిరోధక శక్తి సహజంగా మందులు లేకుండా ఉంటుంది, ఎందుకంటే మీరు జీవితాంతం మందులు తీసుకోలేరు. మందులు వేసుకోవడం వల్ల బోర్ కలిగిపోతుంది. రోజువారీ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ మీరు ఏమి చేయరు. దీనితో మీ రోగనిరోధక శక్తి సహజంగా సమతుల్యంగా పనిచేస్తుంది మరియు మీ వ్యాధి పునరావృతం కాదు. కాబట్టి మొదటి స్థానంలో మీరు చక్కెరను తినకూడదు అని తెలుపుతుంది. మీరు చాలా చక్కెర తీసుకోవడం ద్వారా మీ లివర్ నిశ్చల అవసరాలు పొంది నిశ్చలంగా పనిచేస్తుంది. అర్థం, దీని పనితీరు అధిక ఇన్సులిన్ విడుదల అవుతుంది. దీనివల్ల కాలేయం పనితీరు విఫలమవుతుంది. టాక్సిన్స్ ను సరిగా తొలగించలేం. మరియు చక్కెర ఒక తాపజనక ఆహార పదార్థం. ఇది మీ శరీరంలో ప్రారంభం కావలసిన వ్యాధిని కలిగిస్తుంది. కాబట్టి మీరు చక్కెర కలిపిన వారికి సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. అధిక చక్కెర తీసుకోవడంతో మీ సోరియాసిస్ తిరిగి రావచ్చు లేదా ఏదైనా స్వయం ప్రతిరక్షక రుగ్మత చెడిపోవచ్చు. రెండవది, ఆల్కహాల్ వినియోగం. మీరు ప్రతిరోజూ చాలా చేస్తే మీరు దానిని పరిమితం చేయాలి. మీ లివర్ స్థాయిని ఆపదించే కారణంగా మీ ఎస్జిఓటి, ఎస్జిపిటి, బిలిరుబిన్ పెరుగుతుంది, లివర్ పని తగ్గుతుంది. మీ శరీరంలో పునరుద్ధరణలు జరుగుతున్నాయి, అందువల్ల సోరియాసిస్ కలిగి ఉంటుంది. తరువాత మీరు చాలా శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లను నివారించాలి. ప్రధానంగా మన బంగాళాదుంపలు, పిండి వంటి అసంతృప్త ఆహార పదార్థాలు, బర్గర్, పిజ్జా వంటి అసంతృప్త ఆహార పదార్థాలు వస్తాయి. పిండి, బ్రెడ్స్ లాంటి పొడి వస్తువులను తినకూడదు. కారణం, అది మీ శరీరంలో ప్రారంభం అవుతుంది. ఇది మీ శరీరంలో ఊబకాయాన్ని పెరుగుతుంది. దీనివల్ల మీ సోరియాసిస్ తిరిగి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి మీరు ఈ విషయాలను కూడా తగ్గించాలి. తరువాత మీరు అతివారం కాఫీ తీసుకోవడం వలన ఉండకూడదు. మీరు కాఫీ తీసుకోవచ్చు, కానీ అది సరైన మొత్తంలో మరియు సరైన పరిమాణంలో మాత్రమే ఉపయోగించాలి. అలాగే అది కొబ్బరితో ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ మీరు రోజుకు ఐదు ఆరు కాఫీలు తాగినప్పుడు దానివల్ల మీ నిద్ర కూడా దెబ్బతింటుంది. మీరు సరిగ్గా నిద్రపోలేరు. శరీరంలో దురద పెరుగుతుంది, ఎందుకంటే కాఫీ తీసుకోవడం దురదను పెంచుతుంది. కాబట్టి పదార్థాల అధిక తీసుకోవడం ద్వారా మీరు మీ వ్యాధిని తీవ్రతరం చేయవచ్చు లేదా స్వయం ప్రతిరక్షక రోగాన్ని మరింత తీవ్రంగా చేయవచ్చు. చివరగా, మీరు మాంసాహార ప్రియులైతే, మీరు చాలా ప్రాసెస్ చేసిన మాంసం తింటుంటే, స్తంభింపజేసిన ఆహార పదార్థాలు వస్తే, నేను మాంసాహారిని కానందున నాకు పెద్దగా తెలియదు. కాబట్టి ప్రాసెస్ చేయబడిన మాంసాహారం ఏదో వచ్చింది అని ఉంటే దాన్ని వేడి చేసి తింటండి. లేదా రోజుకు రెండు మూడు సార్లు కోళ్లు కొన్నారు, చికెన్, మటన్, రెడ్ మీట్ కనిపిస్తుంది.
కాబట్టి మీరు దీన్ని నివారించాలి. ఎందుకంటే ఇది మీ శరీరంలో మంటను కూడా కలిగిస్తుంది. మీకు చాలా శక్తి ఇస్తుంది మరియు ప్రోటీన్ కూడా ఇస్తుంది. ఇది తప్పక ఉండాల్సింది. మీ శరీరంలో ఏదో ఉపయోగపడేది ఉంటే అది చెడుతుంది. కాబట్టి మీరు దీన్ని నివారించడం చాలా ముఖ్యం. మీ లివర్ సరిగా పనిచేస్తుందని ఉండాలి. వాటిని జీర్ణం చేసుకోవాలంటే కాలేయం చాలా కష్టపడాలి. మరియు కాలేయం యొక్క పనితీరు దెబ్బతినడం ప్రారంభించినప్పుడు మరియు అది మీ శరీరంలో జీర్ణం కానప్పుడు మీరు దానిని నివారించాలి. తద్వారా మీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ పునరావృతం కాకుండా ఉంటుంది. భవిష్యత్తులో మీకు ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉంటే అది రాబోయే తరంలో బదిలీ కాకూడదనుకుంటే మీరు వారి నుండి కూడా ఈ విషయాలను అనుసరించవచ్చు. మీరు వారిని ఈ విషయాలకు దూరంగా ఉంచవచ్చు. మరిన్ని ఆహారాలు తీసుకోవడం లేదా తినడం వల్ల మన శరీరం ఆహారంను విదేశీ పదార్థం వలె పరిగణిస్తుంది. కాబట్టి అది ఒక విదేశీ పదార్థం లాగే చికిత్స చేస్తుంది. అది జీర్ణం చేసే మరియు గ్రహించే విధానం కూడా మారుతుంది. మనకు పెద్దగా ఉపయోగపడనివ్వడం కాదు, ఇది విరోధమైనది. కానీ మీరు ప్రోటీన్ తీసుకోవాల్సిన ఇతర మూలాలు ఉన్నాయి. శరీరంలో శక్తిని తీసుకోవచ్చు. మీరు జంతు ప్రోటీన్కు దూరంగా ఉండాలి. కావాలంటే జంతువులను కూడా కాపాడుకోవచ్చు. అదేవిధంగా జంతువుల సంఖ్య తగ్గిపోతున్నట్టు ఉంది. కాబట్టి వాటిని కూడా పరిగణించండి. మరియు మీరు మీ సోరియాసిస్ ని చికిత్స చేయాలనుకుంటే మరియు అది చికిత్స పొందకపోతే మమ్మల్ని సంప్రదించండి. మీరు మాకు చిత్రాలు పంపగలరు. నీవు నాతో కలవగలరు మరియు మీరు దీనికి సరైన పరిష్కారాన్ని పొందవచ్చు. కాబట్టి.